హరే కృష్ణ అండి. ఈరోజు మనం మోసం బట్టబయలు అనే కథ గురించి చెప్పుకుందాం. రామయ్య సోమయ్య కోట ముందు గొడవ పడుతున్నారు. అది చూసిన భటులు వారిద్దరినీ రాజు ముందుకు ప్రవేశపెట్టాడు. అక్కడ కూడా వాళ్ళు పోట్లాడుకుంటూనే ఉన్నారు. రాజుకు కోపం వచ్చి విషయమేంటి అని గద్దించాడు. నేను గుర్రం మీద వస్తుంటే ఈ రామయ్య నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతడు రాజధానికే వస్తున్నాడని తెలుసుకొని నేను దయతలచి గుర్రం ఎక్కమన్నాను. తీరా ఇక్కడ దిగాక గుర్రం తనదంటున్నాడు అని సోమయ్య వివరించాడు. మహారాజా, ఆ గుర్రం నాది. నేను దారిలో కనిపించిన సోమయ్యను ఎక్కించుకున్నాను. తీరా ఇప్పుడు గుర్రం తనదంటున్నాడు. నేను మోసం చేశానని నిందలు వేస్తున్నాడు చెప్పాడు రామయ్య. వెంటనే మంత్రిని పిలిచి రాజు సమస్యను పరిష్కరించమన్నాడు. రేపు మధ్యాహ్నం వచ్చి గుర్రాన్ని తీసుకెళ్ళమని చెప్పి మంత్రి వారిని పంపించారు. మర్నాడు వచ్చిన వారితో మంత్రి, మీ గుర్రం అశ్వశాలలో ఉంది, వెళ్ళి తెచ్చుకోండి అన్నాడు. ఇద్దరు భటులు తోడుగా ఇచ్చి మొదట సోమయ్యను అశ్వశాలకు వెళ్ళమన్నాడు. అక్కడ 1000 గుర్రాలకు పైగా ఉన్నాయి. తనది అని ఏ గుర్రమో తెలియక సోమయ్య ఏడుపు మొహంతో తిరిగి వచ్చాడు. తర్వాత అశ్వశాలకు వెళ్ళిన రామయ్య రాణి రాణి అని పిలిచాడు. యజమాని గొంతు వినగానే గుర్రం పరిగెత్తుకొచ్చింది. ఆ గుర్రం రామయ్యదని సోమయ్య అబద్ధం చెబుతున్నాడని మంత్రి నిర్ణయించాడు. విషయం మహారాజుకు వివరించారు. దీంతో రాజు సోమయ్యను చెరసాలలో వేయించి రామయ్యను వదిలేశాడు. చూసారా ఫ్రెండ్స్, తెలిసిన <clears throat> మనది కాకుండా ఏదైనా మనం ఆశించాము అనంటే అది చివరకు మనకు ఏ విధంగా మోసపోయి, సోమయ్య అబద్ధం చెప్పడం వల్లే కదండి చెరసాల పాలయ్యాడు. అతిగా మనది కాదు అనుకున్న దాని మీద మనం ఎప్పుడూ ఆశపడకూడదు. మనం ఎప్పుడు దానిని మన సొంతం చేసుకోవాలని అబద్ధాలు చెప్పకూడదు. అలా అబద్ధాలు చెప్పడం వల్ల ఏమైంది, చివరికి చెరసాల పాలయ్యాడు సోమయ్య. రామయ్య తన కష్టపడి సంపాదించుకున్న గుర్రం కాబట్టి ఎప్పటికైనా తన దగ్గరికే వస్తుందనే నమ్మకంతో ఉన్న రామయ్యకేమైంది, ఆ గుర్రం అనేది రామయ్య గొంతు వినగానే పరిగెత్తుకుని రావడం వల్ల రామయ్యకు గుర్రం దక్కింది. అందువలన ఎప్పుడు మోసం చేసి బతికితే అది తాత్కాలికమేనండి. ఈరోజు మనం సుఖంగా ఉంటాం ఆ మోసం చేయడం వల్ల. ఎప్పటికైనా రేపైనా ఎల్లుండైనా మనకి ఎప్పుడైనా ఆ మోసం మనకి శిక్షిస్తుంది. హరే కృష్ణ అండి. నా ఛానల్.